Welcome to Bird Media. నేను వైష్ణవి. మీడియాతో జరిగిన చిట్చాట్లో ఇప్పుడు mlc kalvakuntla kavitha వరుసగా మళ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ముఖ్యమంత్రి రీసెంట్గా చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో స్పందించారు కవిత. అయితే రేవంత్ రెడ్డి ఉద్యమ నాయకుడైన కేసీఆర్ను కసబ్బుతో పోల్చటం అత్యంత దుర్మార్గం అని కూడా మండిపడ్డారు. అసలు అలాంటి వ్యాఖ్యలు చేసే ముందు అసలు ముందుగా రేవంత్ రెండు సార్లు మూడు మూడు సార్లు ఆలోచించుకోవాల్సిందిగా హెచ్చరించారు. ఇక కేసీఆర్పై వచ్చిన విమర్శలు చూస్తే తన కూతురిగా రక్తం ఉడుకుతోందని కూడా ఆవేదన వ్యక్తం చేశారు కవిత. ప్యాకేజీలు అమ్ముకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, ట్రిబ్యూల్ బబుల్ షూటర్లు కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదని కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక బీఆర్ఎస్ భవిష్యత్తుపై కూడా కవిత ఈ రకంగా కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, ఒకవేళ కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే బీఆర్ఎస్ మనుగడే ప్రశ్నార్థకరం అవుతుందని కూడా చెప్పారు. నీటి ప్రాజెక్టులపై కూడా కేసీఆర్ స్పష్టమైన వివరణ ఇవ్వటానికి తప్పకుండా అసెంబ్లీకి రావాల్సిన అవసరం ఇప్పుడు ఉందని కూడా తెలిపారు. లేదంటే ఇంకా ఆ పార్టీ గోవింద, పార్టీని ఎవ్వరూ కాపాడలేరని కూడా హెచ్చరించారు. రేవంత్ రెడ్డిని ఒక్కసారి కాదు రెండు సార్లు ఉరి తీయాలని కవిత ఘాటుగానే స్పందించారు. ఇక పాలమూరు ప్రాంతానికి సంబంధించి రేవంత్ రెడ్డి తీరని అన్యాయం చేస్తున్నారని, ఉద్యమ నాయకులను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కూడా సరికాదన్నారు. అయితే తాను తన ఎమ్మెల్సీ పదవికి సెప్టెంబర్ మూడవ తేదీనే రాజీనామా లేఖ ఇచ్చాను అని కూడా వెల్లడించారు. అయితే మండలిలో చివరిసారిగా మాట్లాడేందుకు నేను అనుమతి మాత్రమే కోరాను, అందుకే చైర్మన్ను కలిసేందుకు మాత్రమే వచ్చానని స్పష్టం చేశారు. ఇక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులలో అక్రమాలకు పాల్పడిన వారిని డిప్యూటీ ఫ్లోర్ లీడర్లుగా చేయటం అన్యాయమని కూడా విమర్శించారు కవిత. ఇక ప్రస్తుత రాజకీయ పరిణామాలపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్వయంగా వచ్చి మాట్లాడితేనే ఆ పార్టీకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది, బాగుంటుందని కూడా కవిత అభిప్రాయపడ్డారు. ప్రజల కోసమైనా కేసీఆర్ ఒక క్లారిటీ ఇవ్వాలి, పిల్ల కాకుల మీద వదిలేస్తే వాళ్ళకేం తెలుస్తుంది అని పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీలోని కొందరి తీరుపై అసహనాన్ని వ్యక్తం చేశారు. భవిష్యత్తులో తెలంగాణ జాగృతి మళ్లీ యాక్టివ్ అయితే బీఆర్ఎస్కు గడ్డు కాలమే తప్పదని కూడా హెచ్చరించారు. పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత కేసీఆర్ పైనే ఉందన్నారు కవిత. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండేళ్లు గడిచింది, ఇంకా రంగారెడ్డి జిల్లాకు నీళ్లు ఇవ్వలేదు. మిషన్ భగీరథ చూస్తే అసలు పూర్తిగా విఫలమైపోయిందన్నారు. పెన్షన్లు రావటమే అసలు కష్టమైపోయింది. ఇక కరెంటు సంగతి చెప్పకర్లా, కరెంటు సరఫరా సరిగ్గా లేదు. పాలమూరు జిల్లాపై కూడా ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తోందని మండిపడ్డారు. నీటి అంశంలో కేసీఆర్కు హరీష్ రావుకు అవగాహన రేవంత్ రెడ్డికి అసలు ఏమైనా ఉందా అంటూ ప్రశ్నించారు.
ఇక వీటితో పాటు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవిపై కూడా కవిత చాలా వరకు అసంతృప్తిని వ్యక్తం చేశారు. మోసం చేసిన వ్యక్తులకి మళ్లీ కీలక బాధ్యతలు ఇస్తున్నారు ఏంటి అని నిలదీశారు. తెలంగాణ నాయకులు అసలు ఐక్యత లేకపోవటమే దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఇక తెలంగాణకు నీటి విషయంలో అన్యాయం చేశారు, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్. అదే విధానం, సేమ్ విధానాన్నే కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఇక తన వ్యక్తిగత రాజకీయ ప్రయాణం పైన కూడా కవిత కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇవి చాలా ఆసక్తిగా ఉన్నాయి. కేసీఆర్తో ఆరు నెలలుగా నేను మాట్లాడలేదని చెప్పింది ఆవిడ. తనను అవమానకరంగా పార్టీలోంచి సస్పెండ్ చేశారు. ఆ పార్టీకి అసలు నేను తిరిగి వెళ్లే ప్రశ్నే లేదని కూడా స్పష్టం చేశారు. రెండు వేల ఆరు నుంచి నేను రెండు వేల పద్నాలుగు వరకు జాగృతి పేరుతో స్వతంత్రంగా పనిచేశా. మిగతా నాయకులంతా కేసీఆర్ చెప్పినట్లుగానే నడిచారు. నాకు వాళ్ళకి డిఫరెన్స్ ఇదే అంటున్నారు కవిత. భవిష్యత్ రాజకీయాలపై కూడా ఆమె స్పష్టత ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో బలమైన రాజకీయ శక్తిగా నేను మారుతాను, అవుట్ రైటర్గా పోటీ చేస్తామని కూడా తేల్చి చెప్పారు. కొత్త పార్టీపై నాకు క్లారిటీ ఉంది, పబ్లిక్ కూడా నేను కొత్త పార్టీ పెట్టాలని కోరుతోందని తెలిపారు. పప్పన్నం తింటాం, పాదయాత్ర చేస్తాం అనే ఫిలాసఫీతో నేను ముందుకు వెళ్తానని చెప్పిన కవిత వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కూడా కొత్త చర్చకు దారితీశాయి. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.